డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత సిద్ధూ జొన్నలగడ్డ నటించిన సినిమా జాక్. బొమ్మరిల్లు భాస్కర్ తన రూట్ మార్చుకొని ఈ సినిమాను తెరకెక్కించాడు. మరి ఈ స్పై థ్రిల్లర్ ఎలా ఉంది, ఆడియన్స్ను ఆకట్టుకుందా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. Pablo Neruda alias Jack alias Siddhu జొన్నలగడ్డకు చిన్నప్పటి నుంచి రా ఏజెంట్ అయ్యి దేశాన్ని కాపాడాలని కలలు కంటుంటాడు. అందుకే ఇంటర్వ్యూకు కూడా వెళ్తాడు. కానీ అక్కడి నుంచి రిజల్ట్ రాకముందే దేశం కోసం రంగంలోకి దిగిపోతాడు. అయితే తన కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసుకోవడానికి ఓ డిటెక్టివ్ ఏజెన్సీని అప్రోచ్ అవుతాడు జాక్ తండ్రి నరేష్. అలా భానుమతి అలియాస్ వైష్ణవి చైతన్య జాక్ జీవితంలోకి వస్తుంది. అప్పటి నుంచి మనోడి ప్రతి మూమెంట్ ఫాలో అవుతుంటుంది భాను. ఈ సమయంలోనే ఇండియాపై టెర్రర్ అటాక్స్ చేయడానికి నుజీఫర్ రెహమాన్ అలియాస్ రాహుల్ దేవ్ ప్లాన్ చేస్తుంటాడు. తన దగ్గర నుంచి నలుగురు టెర్రరిస్టులను ఇండియాకు పంపిస్తాడు. మరోవైపు ఆ టెర్రరిస్టులను పట్టుకోవడానికి రా ఆఫీసర్ మనోజ్ అలియాస్ ప్రకాష్ రాజ్ రంగంలోకి దిగుతాడు. కానీ జాక్ రావడంతో వాళ్ళ ప్లాన్ అంతా పాడవుతుంది. అక్కడి నుంచి కథ ఏం జరిగింది, ఎలాంటి మలుపు తీసుకుంది అనేది స్క్రీన్ మీద చూడాలి. క్యారెక్టరేషన్తో ఆడే సినిమాలు కొన్ని మాత్రమే ఉంటాయి. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ లాంటి సినిమాలు ఇలాంటివే. ఇందులో కథ ఉన్నా లేకపోయినా కేవలం సిద్ధు లాంగ్వేజ్కు, మనోడి వన్ లైనర్స్కు పడిపోతారు ఆడియన్స్. అందుకే అవి అంత పెద్ద హిట్ అయ్యాయి. కానీ అన్ని సినిమాలు అలా ఆడతాయి అనుకుంటే పొరపాటే కదా. అందులోనూ స్పై బ్యాక్డ్రాప్ సినిమా అంటే స్క్రీన్ ప్లే పకడ్బందీగా ఉండాలి. ఓ టెర్రరిజం గ్రూప్, ఇండియాపై అటాక్స్, రా ఏజెంట్స్ వాళ్ళను అడ్డుకోవడం, ప్రతి స్పై థ్రిల్లర్లోనూ కామన్ కథ ఇదే. కానీ దాన్ని ఎలా తెరకెక్కించామనే దానిపై స్క్రీన్ ప్లే ఆధారపడి ఉంటుంది. ఇక్కడే పొరపాటు జరిగింది. అందులో జాక్ అయితే పూర్తిగా ఫెయిల్ అయిందని అందరూ అంటున్నారు. బేసిక్ కథ రాసుకున్న బొమ్మరిల్లు భాస్కర్ అంతకంటే బేసిక్ స్క్రీన్ ప్లేతో ఈ సినిమాను తీశాడు. వాళ్ళు రా ఏజెంట్సా లేదంటే అటు ఇటు పరిగెత్తే రన్నర్సా అనేది అర్థం కాలేదు కాసేపు. మరోవైపు జులై సినిమాలో అల్లు అర్జున్లా రా వాళ్ళకంటే ముందే హీరో అన్నీ కనిపెట్టేస్తుంటాడు. అదేంట్రా అంటే ప్యాషన్, దేశం అసలే క్లిష్ట పరిస్థితిలో ఉందంటాడు. మినిమం లాజిక్ లేని సన్నివేశాలు ఈ సినిమాలో చాలానే ఉన్నాయి. ఉదాహరణకు తుపాకీ సినిమా చాలామంది చూసే ఉంటారు కదా, అందులో టెర్రరిస్టులందరినీ ఒకేసారి కాల్చి చంపే సీన్ ఉంటుంది. దాన్ని మురుగదాస్ ఎంతో బాగా డిజైన్ చేశాడు. కానీ అలాంటి సీన్ ఒకటి జాక్లో ఉంటుంది. అదేదో పిట్టల్ని కాల్చేసినట్టు చాలా కామెడీగా డిజైన్ చేశారు ఆ సీన్స్ని. అలాంటి సీన్స్ చాలానే ఉన్నాయి ఈ సినిమాలో. కమర్షియల్ రూట్లోకి వచ్చాడనుకున్నాడు, కానీ పరమ రొటీన్ సినిమా తీశాడు మన బొమ్మరిల్లు భాస్కర్. ఎంత డైజెస్ట్ చేసుకోవాలనుకున్నా కూడా ఇలాంటి స్క్రీన్ ప్లేతో జాక్ సినిమాను చూడలేం. అయినా కూడా అక్కడక్కడ తన ఎనర్జీతో సినిమాను కాపాడడానికి చాలా ట్రై చేశాడు సిద్ధు జొన్నలగడ్డ.
ఇక సిద్ధూ జొన్నలగడ్డ గురించి ఏం చెప్పాలి, మనోడు ఇంకా టిల్లు క్యారెక్టర్లోనే ఉన్నాడు. కథ మారినా క్యారెక్టరైజేషన్ మాత్రం అక్కడే ఆగిపోయింది. సిచ్యువేషన్తో సంబంధం లేకుండా సింగిల్ లైనర్స్ వేస్తూనే ఉన్నాడు. నటన పరంగా బాగానే చేశాడు, కానీ అన్నిసార్లు అదే వర్కౌట్ అవ్వదు కదా. కొన్నిసార్లు అవి పేలాయి, కొన్నిసార్లు అసలు పేలనే లేదు. ప్రకాష్ రాజ్ పర్లేదు, వైష్ణవి చైతన్యకు మరో కన్ఫ్యూజింగ్ క్యారెక్టర్ పడింది. ఇక నరేష్ను పెద్దగా యూజ్ చేసుకోలేదు. రాహుల్ దేవ్, రాజేష్ ఖట్టర్, రవి ప్రకాష్, శుభరాజ్ లాంటి నటులు తమ తమ పాత్రలకైతే న్యాయం చేశారు. ఇక జాక్ సినిమాకు ముగ్గురు సంగీత దర్శకులు పనిచేశారు. పాటలైతే పెద్దగా ఎక్కవు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగానే ఉంది. నవీన్ నూలి ఎడిటింగ్ బాగానే చేశాడు, కానీ ఆయనకు కథ సహకరించలేదు. సినిమాటోగ్రఫీ వర్క్ చాలా రిచ్గా ఉంది. నిర్మాణ విలువలు కూడా చాలా ఉన్నతంగా ఉన్నాయి. కథకు తగ్గట్లు ఖర్చు చేశారు. దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్ మాత్రం తనకు వచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకోలేదు. రొటీన్ కథతోనే మరోసారి వచ్చారు ఈయన. ఓవరాల్గా జాక్ కొంచెం కాదు, వీడు చాలా పెద్ద క్రాక్.